ఓం సాయిరామ్. సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్ కీ జై. మన సాయి బిడ్డలందరికీ నమస్కారం ఫ్రెండ్స్. మన సాయినాథుని దయ వలన అందరూ సుఖంగా సంతోషంగా ఉండాలి అని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ వీడియో స్టార్ట్ చేస్తూ ఉన్నాను. ఇక ఈరోజు ఈ వీడియోలో మనం సాయినాథుని సందేశం ఏంటి అంటే కనుక, బిడ్డ, నీ జాతకాన్ని తీసుకుని ఎక్కడికి వెళ్ళవద్దు. నీ జాతకాన్ని నేను మారుస్తాను, నీ విధిని తిరగరాస్తాను. చూడగానే ఈ సాయి మాట ఒక్కసారి విను అని చెప్పి సాయినాథుడు మనకు ఒక మంచి మంచి సందేశం తీసుకొచ్చారండి. ఆ సందేశం ఏంటి, ఏం చెప్పబోతున్నారు అని మన సాయినాథుని మాటల్లో వినబోయే ముందు మన ఛానల్ని ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నారా, సబ్స్క్రైబ్ చేసుకోండి. మన వీడియోస్ నచ్చినట్లయితే లైక్ చేసి మరికొంతమంది సాయి బిడ్డలకు షేర్ చేయండి. ఇక సాయినాథుడు మనకు అందిస్తున్న సందేశంలో, బిడ్డ, నీకున్న అన్ని గెలుపులకు విజయాలకు జాతకం కారణం, నా గ్రహాలే కారణం. అప్పుడే నా జాతకాన్ని చూపించుకోవాలి అనే కదా నువ్వు ఆలోచిస్తూ ఉన్నావు. ఈ సాయి బిడ్డవైన నువ్వు జాతకం గురించి ఆలోచిస్తున్నావా? ఆలోచించవద్దు. జాతకం చూపించుకోవాలని చూపించుకోవాలా లేదా అని చెప్పుకోవద్దు. సాయి బిడ్డలు జ్యోతిష్యం అనేది చూపించుకోనవసరం లేదమ్మా. ఎందువల్ల అంటే ఈ సాయి మీ విధిలో ఉన్నప్పుడు మీకు ఇంకా వేరే జాతకం ఎందుకు చెప్పు. విధియే నీకు అనుకూలంగా మారుస్తాను. ఏం జరుగుతుంది అని మాత్రమే చెప్పగలను. కానీ నువ్వు నమ్ముకున్న ఈ బాబా మాత్రం నీ జాతకాన్ని మార్చగల శక్తి అనేది ఉంది. నీ జీవితంలో ఏం జరుగుతుంది అని నిర్ణయింపబడేది, నిర్ణయించేది నేనే బిడ్డ. జ్యోతిష్యులు నీ జాతకాన్ని చెప్పి చెప్పే మంచివాళ్ళు, కానీ నీ జాతకాన్ని మార్చగల శక్తిని నేనే కదా. జ్యోతిష్యం అనేది అబద్ధం కాదు బిడ్డ, కానీ జాతకం మీదయే నమ్మకం అనేది పెట్టుకోవద్దు. ఈ సాయి బిడ్డకు అది అవసరమే లేదు. అన్ని అవసరాలకు, అన్ని విషయాలకు కర్తను కర్మను అన్నీ నేనే అయినప్పుడు నువ్వు ఆందోళన చెందాలా చెప్పు? అసలు వద్దమ్మా. నీకు అన్నిటికీ నేను చూసి చూసి ఇస్తాను. నీకు కావలసినవన్నీ నేను చూసుకుంటాను. నీ జాతకంలో పిల్లలు లేని వారికి సంతాన ప్రాప్తిని కలిగిస్తాను. పెళ్లి యోగం లేని వారికి వివాహం జరిపిస్తాను. ఒక్కరు నా దగ్గర శరణాగతి పొందారు అంటే వాళ్ళ పూర్తి బాధ్యత నాదే. వాళ్ళ అవసరాలన్నింటినీ నేనే తీరుస్తాను. నీ ఆనందాన్ని నేను ఎక్కువ చేస్తాను. నీ సుఖంలోనూ దుఃఖంలోనూ నన్ను చూడు. లోకంలో జీవించే జీవితంలో నన్నే చూస్తూ ఉండు. జాతకం, జ్యోతిష్యం, ప్రశ్నలు, సోది ఇలాంటివి కాకుండా నీకు నేను బాబాను ఉన్నాను కదా, నన్ను అనుకుని కూర్చో.
నన్ను శరణాగతి పొందు, నా పాదాలు తాకు, ఈ సాయి ఉన్నానని నమ్ము. నీకు కావలసిన అన్నింటినీ నేను అందిస్తాను. జీవితమే ఒక పోరాటం అని అనుకున్నప్పుడు ఎవరి సాయము నీకు అవసరం లేదు. ఎలాంటి పరిహారాలు ఈ సాయి బిడ్డవైనా నీకు అవసరం లేదు. అనవసరంగా నీ డబ్బుల్ని ఖర్చు చేసుకోవద్దు. అన్ని కోరికలు, అన్ని ప్రార్థనలు ప్రతి ఒక్కటి నేనే తీరుస్తాను. వాటి మూలంగా నా దగ్గర నుండి ఆ ప్రార్థన పెట్టినప్పుడు నువ్వు తప్పక నేను నెరవేరుస్తాను. నీ మనసును ధ్యానంలో ఉంచుకో. నీకన్నా నీకు ఉన్న గొంద గందరగోళములన్నీ ఏది ఏమీ చేయదు. ఎవరి దగ్గర కోసం నీతో ఎవరి దగ్గర ఉంటారో అలాంటి మనుషులు ఎక్కువగా ఉన్నారు. కనుక ఇప్పుడు నువ్వు ఉన్న పరిస్థితుల్లో ఎవరి దగ్గర ఎలాంటి ఆలోచనలు, ఎలాంటి సలహాలు ఎవరిని కూడా నువ్వు అడగవద్దు. ఎవరిని సాయం కూడా కోరవద్దు. ఎలాంటి నిర్ణయాలు తొందరపడి తీసుకోవద్దు. కొద్దిగా ప్రశాంతంగా నిదానంగా ఉండు. నిన్ను నువ్వు మంచి దారిని చూపించే నేను నడిపిస్తాను బిడ్డ. అవి మాత్రమే అన్నీ మార్చగల శక్తి అని నువ్వు నమ్మావు కదా. ఈ యొక్క నమ్మకమే నిన్ను గెలిపిస్తుంది. నా నామాన్ని స్మరిస్తూ ఉంటే నీ జాతకాలు ఏంటి, ఏ జీవితమైనా మారిపోతుంది అని గుర్తుపెట్టుకో. నువ్వు ఈ సాయి బిడ్డవమ్మా, కనుకనే ఈ బిడ్డ నా బిడ్డవైన నీ కొరకు ఈ ఎప్పటికైనా సరే ఈ సాయి చెంత చేరాల్సిందే అంటే నీకు మంచి కాలం వస్తుంది అని అర్థం. నువ్వు అదృష్టవంతురాలివి అని అర్థం. కనుక ఎప్పుడు కూడా నీ జాతకము నీ చేతినో నీ విధిరాతను ఎవరి దగ్గర చూపించాల్సిన అవసరం, చూపించాలి అని దిగులు వద్దు. దాని గురించి అంతా ఈ సాయిని చూసుకుంటాను కదా, అన్నీ సరిచేస్తాను బిడ్డ. నువ్వు ఆందోళన పడేందుకు, నువ్వు బాధపడేందుకు ఇక్కడ ఏమీ లేదమ్మా. అలా ఉన్నా సరే వాటిని తుడిచేయడానికి నేను ఉన్నాను కదా. అంతా మంచిగా జరిగేందుకు కొత్త దారులను నేను చూపిస్తాను. ఇప్పుడు అర్థమైంది కదూ. ఇక నుంచి నీ జాతకం తీసుకుని ఎక్కడికెక్కడికో వెళ్లాల్సిన అవసరం లేదు. నా పాదాలు అరిగేలా తిరగవద్దు. నీ పాదాలను నా ఆలయం వైపు వెతుక్కునిరా. నీ మనసు నాలో నిలుపు. నీ యొక్క నాలుక పైన నా నామజపాన్ని స్మరించు. ఇక నీకైన జీవితాన్ని నేను మంచిగా మార్చటమే ఆలస్యం. ఆందోళన చెందకుండా ప్రశాంతంగా నీ సాయి ఉన్నానని నమ్మకంతో నెమ్మదిగా ఉండు. నన్ను నమ్మావుగా, అంతా మంచే జరుగుతుంది. ఈ సాయి ఉండగా నీకు భయమెందుకు చెప్పు. ఏదైనా చూపించగల, నడిపించగల, నువ్వు కడిపు నా కష్టపడుతున్నప్పుడు నీకు అండగా ఉండకుండా నేను ఉండగలనా? నన్ను ప్రార్థించిన నీకు అంతా మంచే జరుగుతుంది. నీ మనసు పక్కన పరచి ఏది చేయాలి ఏది చేయకూడదు అని తెలిసేలా నేను చెప్తాను. నా శరణాగతి పొందిన నీకు అంతా శుభం జరుగుతుంది. ఏ చెడు కూడా నీ దరిదాపుల్లోకి రానివ్వకుండా నేను చేస్తాను. నువ్వు ఎంతకాలం కష్టకాలంలో ఉన్నా కూడా నీకు ఆ కష్టాన్ని కడవరకు రానివ్వను. నీకు వాటి కడవరకు రానివ్వకుండా మొదట్లోనే తుంచేసి నీ కష్టాలన్నీ కూడా పటాపంచలు చేస్తాను. ఏదైనా చేసి నీ కష్టాన్ని విడిపించుకోవాలనే కదా నువ్వు ఆరాటపడుతున్నావు. నువ్వు ఏమీ చేయనవసరం లేదు. ఈ సాయి మీద నమ్మకం మాత్రం పెట్టు, నీకు అంతా మంచే జరుగుతుంది. నీ సాయి నీతో ఉండగా నీకు భయం ఎందుకు బిడ్డా? నీకు నా ఆశీర్వాదములు ఇస్తున్నాను తల్లి అని సాయినాథుడు అత్యద్భుతమైనటువంటి సందేశాన్ని మన కోసంగా తీసుకొచ్చారు కదా ఫ్రెండ్స్. సాయి బిడ్డలు ఎప్పుడూ కూడా జ్యోతిష్యాలంటూ సాముద్రికాలు అంటూ మనం ఎవ్వరి దగ్గరికి వెళ్ళవలసిన అవసరం లేదండి. మన సాయినాథుడు మనకు ఉండగా దేనికి లోటు రానియకుండా సాయినాథుడే చూసుకుంటారన్న నమ్మకంతో ఉండండి. సర్వే జనా సుఖినో భవంతు.